సింగరేణిలో డిపెండెంట్ల ఉద్యమం రోజు రోజుకు ఉధృతమవుతూ ఉంది. దాదాపు 2014 నుంచి 2024 అయిపోయి 2025 వరకు బినామీ పేర్లు తప్పులు పడ్డాయని చెప్పి వాళ్ళు రకరకాల ఉద్యమాలు చేసి అన్ని కార్మిక సంఘాలకు, అన్ని రాజకీయ పార్టీలకు ఇప్పటికే విజ్ఞప్తులు చేసిండ్రు. ఎన్నికల సందర్భంగా అన్ని రాజకీయ పార్టీలు, అన్ని ట్రేడ్ యూనియన్లు ఆ సమస్యను మేము పరిష్కరిస్తామని చెప్పి హామీలు ఇచ్చిండ్రు. అన్ని కార్మిక సంఘాల యాజమాన్యంతో డిపెండెంట్లకు వన్ టైం సెటిల్మెంట్ కింద ఉద్యోగాలని చెప్పి ఒప్పందం చేసినాం. కానీ ఆ సమస్య ఇప్పటి వరకు 2-3 సంవత్సరాల కింద ఒప్పందం చేసినా అమలుకి ఇంతవరకు నోచుకోవట్లేదు. గత ముఖ్యమంత్రి కేసీఆర్ హామీ ఇచ్చిండు, వాటన్నిటి కూడా సూచి చూడనట్టు ఇచ్చేసి ఉద్యోగాలు కల్పించమని చెప్పినా యాజమాన్యం దాన్ని కనికరించలేదు. ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు కూడా బినామీ పేర్ల సమస్యని పరిష్కరిస్తామని చెప్పినా ఇంతవరకు దానికోసం ఊసేత్తట్లేదు. గతంలో ఉన్న టీజీబీ కేసు హామీ ఇచ్చి వెనకకెళ్ళింది. ఇప్పుడున్న ఏఐటీసీ కూడా అదే డిమాండ్ పెట్టి గెలిచి కనీసం ట్రక్షన్ మీటింగ్లో మాట్లాడుతున్న సందర్భం లేదు. ఇంకా ఎంతకాలం వీళ్ళు నిరీక్షించాలి అని మేము సిఐటి యాజమాన్యాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. దాదాపు 1000 నుంచి 1500 మంది చిన్న చిన్న తప్పులతో వాళ్ళ కొడుకులు కాదని ఇట్లా మీరు భావిస్తుందా యాజమాన్యం? ఎప్పుడో వాళ్ళ తండ్రులు చేసిన చిన్న చిన్న తప్పులకి, లేదా కంపెనీ మనం పేర్లు రాసుకుంటప్పుడు ఈపీఆర్లో చిన్న చిన్న తప్పిన దొర్లిన తప్పుల కోసం వాళ్ళని ఏదో దొంగలుగా భావించి ఇప్పటి వరకు కొన్ని వేల మందిని మనం విధులపాలు చేసి వాళ్ళ కనీసం 10-15 సంవత్సరాల నుంచి వాళ్ళ వయసు అంతా కోల్పోతూ ఉన్నారు. ఇంకా తల్లిదండ్రుల మీద బతకాలన్న స్థితికి మనం వాళ్ళని దిగజార్చున్నాం. నేను యాజమాన్యాన్ని, గెలుసు సంఘాన్ని, ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నిస్తున్నా. ఇంకా దీన్ని కాలయాపన చేయకండి. వాళ్ళు ఒక పెద్ద ఉద్యమానికి శ్రీకారం చుట్టిండ్రు. వాళ్ళకి మొత్తం నిరాశ నిస్పృహ గురైండ్రు. మాకు సావు తప్ప ఇంకోటి లేదని వాళ్ళు ప్రకటనలు చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఏమైనా చేసుకొని అనార్థం కనుక చేసుకుంటే అది యాజమాన్యం, యూనియన్లు అన్నీ కూడా బదనాం అవుతాయి. అది జరగకముందే వాళ్ళకు స్పష్టత చేయాల్సిన అవసరం యాజమాన్యం పైన ఉంది. ఇంకా మీరు కాలయాపన చేయకండి. మీకేమైనా టెక్నికల్ ప్రాబ్లం ఉంటే ఆ టెక్నికల్ ప్రాబ్లం తెలియపరచండి యాజమాన్యాన్ని చెప్పదలుచుకున్నాం. ట్రేడ్ యూనియన్గా మీరు ఉట్టిగానే వాగ్దానాలు గేట్ మీటింగ్లో చెప్పకండి. అయితే అవుతుంది, కాకపోతే కాదు, చేస్తే మేము ఫలానాలో చేస్తాం, ఫలానాలో చేయమని స్పష్టత చేసి కొంతమంది కన్నా అందులో చిన్న చిన్న పేరు తప్పండి, ఓ ఇంటి పేరు తప్పడదు, ఒకరి కులం తప్పడదు, ఒకరి ఊరు తప్పడదు, ఒకరి తండ్రి పేరు తప్పడదు. వీళ్ళందరూ ఏం తప్పు చేసిండ్రు? తప్పు వాళ్ళ వల్ల జరిగిందా? అది ఎందుకంటే 40-50 సంవత్సరాల కింద ల్యాండిస్టులు, ల్యాండ్ లూజర్స్ వాళ్ళు ఇచ్చిన పేర్ల ప్రకారం ఉద్యోగాలు ఇచ్చిండ్రు. వీళ్ళేం స్వతహాగా పైరవకారులు కాదు, పెద్ద వెనకట చేసిన చిన్న చిన్న పొరపాట్ల వల్ల తండ్రుల పేరు తప్పటితే వాళ్ళు సవరించుకోకపోవడం వల్ల ఇలా కొడుకులు దోషులు నిలవాల్సిన స్థితికి వచ్చింది. వాళ్ళు చాలా సఫర్ అవుతున్నారు. వాళ్ళ సమస్యను వెంటనే తేల్చండి. వాళ్ళు ఇప్పటికే గోలేటి నుంచి వెళ్ళి కొత్తగూడెం వరకు వాళ్ళు పాదయాత్ర చేయాలనుకుంటున్నారు. రోజు వాళ్ళ కుటుంబాలు కళ్ళు నీళ్లుగా కారుతుంటే, ప్రెస్ మీట్ పెట్టి కారుతుంటే మన కనికరంగా నిలిచకపోతే ఇక మనం మనుషులం కాదని నేను అనుకుంటున్నాను. వాళ్ళ సమస్యను తీర్చండి. ఇప్పటికే వాళ్ళు 35-40 సంవత్సరాలు వచ్చారు. 24 సంవత్సరాలు, 20 సంవత్సరాల వయసు కానీ కొట్లాడుతూ కొట్లాడుతూ 10 సంవత్సరాల వయసు మీద పడ్డది. ఇంకో 2 సంవత్సరాలు వాళ్ళు దేనికి పనికిరారు. కొంతమంది పెళ్ళిళ్ళు చేసుకోకుంటుంటున్నారు, కొంతమంది తండ్రులు వెళ్ళి చూసి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఇప్పటికే పిల్లగాళ్ళు రేపు రేపు అని చూసి నిరాశ చేసి ఆత్మహత్యలకు గురవుతున్నారు. ఇప్పుడు స్వతహాగా వాళ్ళే ప్రెస్ మీట్లు పెట్టి ఇక మేము సూసైడ్ తప్ప ఇంకో మార్గం లేదు, మేము పెట్రోల్ పోసుకొని చచ్చిపోతామని ప్రకటన చేసే స్థాయికి వచ్చింది. వాళ్ళు ఉద్యమాలు చేస్తేనేమో పోలీసులు తీసుకుపోయి జైల్లో పెడతారు, ప్రభుత్వం ఏమో అపాయింట్మెంట్ ఇవ్వకపోయా, కార్మిక సంఘాలేమో వాగ్దానాలకి పరిమితం అవుతాయి. వాళ్ళు ఇంకేం చేసుకోవాలి? వాళ్ళు ఏం చేస్తే వాళ్ళ ఉద్యోగాలు ఉంటాయో ఉంటాయో వస్తాయో రావో తెలియాలి. అందుకే వాళ్ళు ఉద్యమానికి శ్రీకారం చుట్టిండ్రు. దానికి మేము మద్దతు ఇచ్చినా మేము డిపెండెన్స్ పోయపరుచుకున్నాం. మీరు అంతా ఘోరాతి ఘోరమైన నిర్ణయాలు తీసుకోకండి దయచేసి. చావే మనకు శరణ్యం కాదు, చావుతోటి సాధించేది ఏమీ ఉండదు. సాధ్యమంత వరకు, శక్తి ఉన్నంత వరకు కొట్లాడదాం. మీ కొట్లాడేదానికి, మీ ఉద్యమం చేసేదానికి సిఐటి సంపూర్ణ మద్దతు తెలియజేస్తుంది. మీరు ఎక్కడికి రమ్మన్నా, ఏమి చేయమన్నా యాజమాన్యంతో ప్రభుత్వం మాట్లాడడానికి మేము మొదటి నుంచి కొట్లాడుతున్నాం, ఇంకా ముందు కూడా కొట్లాడతాం. అందుకని యాజమాన్యానికి స్పష్టత చేయదలుచుకున్నాం. దయచేసి మీరు వెంటనే దీని మీద స్పష్టత ప్రకటన చేయండి. ఫస్ట్ ఇస్తే ఇస్తామని చెప్పండి, ఇవ్వకపోతే ఇవ్వమని చెప్పండి, ఇంకా రానే రాదని చెప్పండి. అంతేకాని మీరు ఒట్టిగానే పెండింగ్ పెట్టుకొని అప్పుడప్పుడు ఇస్తామని, అప్పుడప్పుడు ఇయ్యమని రకరకాల పేర్లతో ఇవ్వడం వల్ల నిరాశతో వాళ్ళు ఇంకో ఉద్యోగానికి పోతలేరు, ఇంకో పని చేసుకోకుండా దీనికోసం వెయిట్ చేసి వాళ్ళ కుటుంబాలు ఇట్లా నిరాశతో ఉంటున్నాయి. అందుకే స్పష్టత చేయమని చెప్పి కోరుతున్నాను. మిమ్మల్ని ఇది చెప్పదలుచుకుంది ఒకటే, మీరు వెంటనే చైర్మన్ గారు, డైరెక్టర్లు లేదా గెలిచే సంఘ నాయకులు, మీరు ఒక రేపు స్ట్రక్చర్ మీటింగ్లో మేము పెడతాం, కార్మికులారా, డిపెండెంట్స్ ఆరా మీరు నిరాశకు గురికాకండి, దీని సమస్యను ఏదో ఒకటి తేల్తామని చెప్పి యూనియన్ చెప్పాలి. యాజమాన్యం కూడా మీకు ఏం టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఇవ్వకపోవడానికి అదన్నా స్పష్టత చేయండి. చెప్పడం ద్వారా వాళ్ళ ఉద్యమాన్ని కొంచెం మనం నీరు గార్చినట్టు అంటే కొంచెం తగ్గించినట్టు అవుతుంది. వాళ్ళు ఏదైతే ఆవేశంతో ఉన్నారో ఆవేశం మీద తీసుకునే నిర్ణయాలు కొంచెం వెనక్కి వస్తాయి. దీనికి కాలయాపన చేయకుండా యాజమాన్యం వెంటనే ప్రకటన చేయాలని చెప్పి సిఐటియుగా యాజమాన్యానికి, కార్మిక సంఘానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.